మీకు తెలుసా దేవుడికి కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? అసలు కొబ్బరికాయ కొట్టే ఆనవాయితీ ఏ యుగం నుండి ప్రారంభమైందో మీకు తెలుసా? మీకు తెలుసా ఏ యుగంలో కొబ్బరికాయ దేవుడి ముందు కొట్టకుండా కేవలం నైవేద్యంగా మాత్రమే సమర్పించే వాళ్ళు? మనిషి కర్మకు కొబ్బరికాయ కొట్టడానికి మధ్య సంబంధం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కృతయుగంలోను త్రేతాయుగంలోనూ కొబ్బరికాయను శ్రీఫలం అని పిలిచేవారు. నమ్మి కొలిచే భగవంతుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించడం అప్పటి ఆనవాయితీ. త్రేతాయుగం చివరిలో ద్వాపరయుగ ప్రారంభంలో మాత్రమే దేవుడికి కొబ్బరికాయ కొట్టడం అనే ఆనవాయితీ ప్రారంభమైంది.
I
అయితే కొబ్బరికాయ అప్పటి నుంచి ఎందుకు కొడతారో తెలుసా? సత్యయుగం త్రేతాయుగంలో మనిషిలో అహంకారము, కామ క్రోధాలు చాలా తక్కువగా ఉండేవి.
ఎ
ఎప్పుడు భగవంతుని ఆరాధనలో నిమగ్నమై ఉండేవాళ్ళు. సత్యయుగంలో త్రేతాయుగంలో కొంతమంది దుర్మార్గులు, రాక్షసులు పుట్టుకొచ్చినప్పటికీ వాళ్ళు కూడా కొన్ని నీతి నియమాలను అనుసరించేవాళ్ళు.
అనును
కానీ యుగాలు మారే కొద్దీ మనిషిలో అహంకారము, కామము, క్రోధము పోయి దైవ ఉనికినే ప్రశ్నించే అంత స్థాయికి దిగజారిపోయాము.
పెరిగి
ఈ కొబ్బరికాయ మనిషిలో ఉండే అహంకారము, కామము, క్రోధానికి ప్రతీక. కొబ్బరికాయలో బయట ఉండే గట్టి పీచు అహంకారాన్ని, కొబ్బరికాయ టెంక లేదా చిప్ప కామాన్ని, తెల్లని గుజ్జు లేదా కొబ్బరి క్రోధాన్ని సూచిస్తాయి.
కొ క్రో
భగవంతుడికి కొబ్బరికాయ కొట్టడం అంటే మనిషిలో ఉండే అహంకారము, కామ క్రోధాలను విడిచిపెట్టడం అని అర్థం.
తం
మనిషిలో ఉండే అహంకారము, కామ క్రోధాలను తొలగిస్తే కొబ్బరి నీళ్ల వంటి స్వచ్ఛమైన దేవుడి కరుణ ప్రాప్తిస్తుంది అని అర్థం.
తం
ఎంతటి అద్భుతమో! మనం శాస్త్రం ప్రకారం భగవంతునికి సమర్పించే ప్రతి పదార్థం వెనుక ఒక పరమార్థం దాగి ఉంటుంది.